హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel twinmates. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీకృష్ణ.
అందరికీ సండే స్పెషల్ అయితే మాకు వెడ్నెస్డే స్పెషల్. ఎందుకంటే మేము ఆ ఒక్కరోజే నాన్ వెజ్ తింటాం కాబట్టి. స్పెషల్ అని ఎందుకన్నానంటే బిర్యానీ కాబట్టి. బిర్యానీ అంటేనే ఒకే. సో బిర్యానీని ఎలా వండుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ చికెన్ని బాగా క్లీన్ చేసి రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ని ఎంత బాగా మ్యారినేట్ చేస్తే అంత బాగా చికెన్కి ఆ స్పైసెస్ అనేవి పడతాయి. ఇక్కడ మేమైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. ఇంకా మీకు కావాలంటే స్పైసెస్ని అడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు. ఈ చికెన్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా మ్యారినేట్ చేసి కొంచెం సేపు పక్కన పెట్టుకొని ఇప్పుడు అసలైన బిర్యానీ ప్రాసెస్ని ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి టూ స్పూన్స్ నెయ్యి వేయండి.
స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు నాలుగు లవంగాలు, ఒక జాపత్రి, రెండు మరాఠీ మొగ్గలు, ఒక అనాస పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ మసాలా అంతా బాగా వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు, నాలుగు మజ్జిగ చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. చూసారు కదా, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ చికెన్ని టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఆ వచ్చిన వాటరే చికెన్ని ఉడికిస్తుంది. ఆ చికెన్లో వాటర్ మొత్తం అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదా, చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మేమైతే ఇప్పుడే వేసుకుంటామండి, మీరు కావాలంటే మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. మూత తీసి పచ్చివాసన అంతా పోయాక ఒక్కసారి చికెన్ని బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. అందులో ఒక స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ చికెన్ అంతా బాగా కలిపాక వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యానికి త్రీ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి బిర్యానీనంతా బాగా కలుపుకొని సాల్ట్ టేస్ట్ చూడాలి. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి, దానివల్ల ముక్కలకి సాల్ట్ అనేది బాగా పడుతుంది. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తీసేస్తే వేడి వేడి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో బిర్యానీ. ఈ బిర్యానీ చక్కగా కచంబరి అలాగే మంచి స్పైసీ చికెన్ కర్రీతో అయితే ఇంకా బాగుంటుంది.